పవన్ కళ్యాణ్ గారు ఆల్మోస్ట్ 7,000 కిలోమీటర్లు 7,000 కిలోమీటర్లు రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి దాంట్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్తో ఆయన ఒప్పందం చేశారు.
Roads.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ రోడ్లు మొత్తం పూర్తిగా అధ్వానమైనటువంటి పరిస్థితి, పూర్తిగా నాశనమైనటువంటి పరిస్థితి. రోడ్డు అనేటువంటి దాంట్లో మనం గతంలో చూస్తే పిల్లలు ఈత కొట్టుకుంటా దాంట్లో అలాంటి చూపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అనేక మంది రోడ్డు ప్రమాదాల్లో ఎప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా చనిపోయారు, అనేక మంది గాయాలు పాలైనటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని Panchayati Raj, rural development, forest and environment and water works department 5 ముఖ్యమైన శాఖలు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తక్షణం వాటికి సంబంధించినటువంటి విషయంలో వాటికి ఏదైతే 7,000 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి తక్షణం దానికి అడుగులు వేశారు.
Yes. నిధులు, yes sir. Yes
అదేవిధంగా వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కింద ప్రతి గ్రామానికి త్రాగునీరు, శుద్ధమైనటువంటి తాగునీరు ఇవ్వాలనేటువంటి దిశగా అడుగులు వేయటం, వాటికి సంబంధించిన రివ్యూస్ పెట్టి వాళ్ళందరికీ లక్ష్యాలు నిర్దేశించడం, ఎక్కడైతే ఎటువంటి సమస్య ఉన్నా నాకు వెంటనే తెలియజేయండి అని చెప్పటం, ఎటువంటి పరిస్థితుల్లో కూడా తాగునీరు విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో వెనకంజ వెయ్యరాదు అని చెప్పని కూడా వాళ్ళందరికీ తెలియజేయటం అనేటువంటిది వారు చేసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం.
yes sir.
అదేవిధంగా రెడ్ శాండిల్కి సంబంధించిన దాంట్లో ఒక పెద్ద ఎత్తున నిఘాని ఏర్పాటు చేయండి. రెడ్ శాండిల్కి సంబంధించి ఎక్కడైతే నేపాల్ దగ్గర ఇక్కడి నుంచి పోయినటువంటి లారీలు అక్కడ దొరికినాయి, వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేయండి. రెడ్ శాండిల్ అనేటువంటి సంపదను కాపాడండి. ఎవరైతే అక్రమాలు అరాచకాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద తక్షణం చర్యలు తీసుకోండి అని చెప్పని కూడా చెప్పడం జరిగినటువంటి అంశం.
Yes
ఇక పర్యావరణ కాలుష్య నియంత్రణ మండలి ద్వారా ఏదైతే ఫైళ్ళన్నీ దగ్ధం చేశారో ఆ ఫైల్స్ అన్నింటినీ రివ్యూలు చేయించడం, అసలు ఏముంది, అసలు ఏ ఫైల్స్ ఉన్నాయి అందుట్లో అనేటువంటి దాంట్లో ఇది చేయటం.
yes
అదేవిధంగా ద్వారంపూడి తమ్ముడు వీరభద్రారెడ్డి జరుగుతున్న కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించిన దాంట్లో వాళ్ళకి నోటీసులు ఇవ్వటం.
yes yes
అదేవిధంగా పిఠాపురం భీమవరంలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్తో పైలట్ ప్రాజెక్టులు నిర్మించడం, పిఠాపురానికి మంచినీళ్ళు తీసుకొచ్చేదానికి ప్రణాళికలు రూపొందించి దాన్ని ముందుకు తీసుకెళ్ళటం.
yes
అదేవిధంగా మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర జన దర్బార్ని నిర్వహించటం.
yes
అదేవిధంగా అందరూ ఊహించిన దానికంటే ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పినటువంటి మహిళలకి రక్షణ కల్పిస్తాము ఎవరైతే అని చెప్పారో, ఒక కుమార్తెని కిడ్నాప్ చేశారని చెప్పిన ఒక తల్లి వచ్చి చెప్పినటువంటి క్షణం నుంచి ఆయన వెంటనే ఆ విషయంలో సిపి తోటి మాట్లాడి వెంటనే తక్షణం చర్యలు తీసుకోండి అని చెప్పడం, ఎవరైతే ఆ కుమార్తెని జమ్మూ కాశ్మీర్లో కనిపెట్టి వాళ్ళు పోలీసులు అక్కడి నుంచి తీసుకొని రావటం, అంటే 9 నెలల కిడ్నాప్ అయినటువంటి అమ్మ ఒక యువతిని కనిపెట్టడంలో గత ప్రభుత్వం ఫెయిల్ అయితే ఆయన చెప్పినటువంటి 9 గంటల్లో అమ్మాయిని ట్రేస్ చేయటం, 24 గంటల్లో అమ్మాయిని తీసుకొని వచ్చి వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పడం అనేటువంటి చూస్తే నిజంగా ఏ స్థాయిలో ఆయన దూసుకువెళ్తున్నాడు, ఏ స్థాయిలో ఆయన ఆలోచన విధానాలు ఉన్నాయి.
yes hours. Yes తీసుకొచ్చి. ఎస్ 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 అవును, తీసుకొచ్చి.
ఆయన చెప్తున్నారు, నాకు ఇంకా దీన్ని చాలా సబ్జెక్ట్ అర్థం కావాల్సింది ఉంది, చాలా స్టడీ చేస్తున్నాను, the best అవినీతి లేనటువంటి పరిపాలన అందించేందుకు నా వంతు కర్తవ్యంతో ముందుకు వెళ్తాను. అదేవిధంగా పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ గతంలో ఎవరూ చేయని విధంగా చేసి చూపిస్తాను, గ్రామీణ ప్రాంత అభివృద్ధి దిశగా నేను అడుగులు వేస్తానని చెప్పని చాలా బలంగా ఆయన చెప్తున్నారు. బలంగా చెప్పి ఆ విధంగా తీసుకువెళ్తున్నారు. జనరల్గా ఆయన అంత గతంలో ఎప్పుడు అంత టైం పెట్టుండ్రు, అంత టైం పెట్టి వాటి మీద రివ్యూలు చేసి సబ్జెక్ట్ గురించి తెలుసుకొని అసలు ఉన్నటువంటి గతంలో చేసినటువంటి నిధులన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయింది వైసీపీ. ఒక్క దాంట్లో ఒక్క అకౌంట్లో నిధులు లేవు. మరి ఆ నిధులు లేనటువంటి అన్నిటినీ తీసుకొని ఎలా ఇప్పుడు ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి.